నమస్తే అన్న, ఏం కావాలి?
అన్న లీటర్ ఉల్లిపాయలు ఇవ్వన్నా.
లీటర్ ఉల్లిపాయలు ఏందన్నా?
పోనీ డజన్ ఉల్లిపాయలు ఇవ్వు.
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఉల్లిపాయలు లీటర్లు డజన్లో ఇవ్వరన్నా.
తెలుసు, డబ్బులకేగా ఇచ్చేది.
ఓహో.
బాగానే ఎక్స్ట్రా తింటున్నావు.
ఉల్లిపాయలు కిలోల్లో ఇస్తారు.
ఇప్పుడు అలా కూడా రాస్తున్నాను అనమాట.
సరే ఇవ్వు.
అన్నా డబ్బులు.
ఎంత?
కిలో వందన్నా.
కిలో వందేంద్రా స్వామి? పానీ
నన్ను బీపీ తెప్పిస్తాను నా కొడక రే.
పానీపూరి పానీపూరి పానీపూరి
పానీపూరి ఇవ్వన్నా.
అన్నా ఉల్లిపాయలు.
ఉల్లిపాయ ధరలు బాగా పెరిగాయి కదన్నా.
అవునన్నా.
అన్నా ఉల్లిపాయలు. అన్నా ఉల్లిపాయలు.
ఇప్పుడే కన్నా వేశాను.
అయిపోయాయన్నా. అన్నా తోడ ప్యాష్ డాలో.
కొడక ఏమేమి చేస్తున్నావురా నువ్వు?
మూట ముట్టుకోకూడదురా మూర్ఖుడా.
ఏంద్రా ఈ మూట?
నువ్వు వేసిన ఉల్లిపాయలు అన్నా. ఉల్లిపాయ ధరలు బాగా పెరిగాయి కదన్నా.
నిన్ను కొట్టినా కుక్కను కొట్టినా ఒకటే.
సబ్స్క్రైబ్.